మోరు ఈడ ఉంది కానీ చిన్న మోరు ఉంది సార్. ఈడ మోరు ఉంది కానీ జర చిన్న మోరు.
నీ వడ్ల నువ్వేనా? ఇవన్నీ ఎన్ని ఎకరాలు? 4 ఎకరాలు. ఒడ్లు కొట్టుకోపోయినా ఏమన్నా? కాలువ పక్కకే ఉన్నాయి.
ఒకసారి the Shekhar.
ఊపడుతున్నాయి సరే, మొత్తం దడిసినాయి. మీరు నరసింహ, ఇప్పుడున్న ఓట్లు అయితే ఆరబోసుకోర్రి. తడిసిన ఒక 2 రోజులు కష్టం.
నువ్వు ఇట్లకెళ్ళి కొట్టుకొచ్చింది.
నువ్వు.
రైతులంతా ఆడ మాట్లాడదాం మళ్ళా వాళ్ళంతా ఆడురుగా మరి. వలిగొండ మండలంలో ఈ అకాల వర్షాలతోటి రైతులకు చాలా నష్టం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు ఇక్కడ నాగారంలో ఉన్నాం. నాగారంలో ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రం ఉందో మరి దీన్ని సందర్శించడానికి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మేము, మాజీ ఎంపీపీ, మండల పార్టీ అంతా మిత్రులు అందరం వచ్చినాం. సరే, ఇక్కడ రైతులందరినీ కలిస్తే వాళ్ళు చాలా బాధపడుతుండ్రు. ఎందుకంటే వాళ్ళు తెల్లారు లేచే వరకు పొద్దుగాల 6 గంటలకు వచ్చి చూసుకుంటే మబ్బుల 4 గంటలకు మొదలైన వాన 3:30 4 గంటలకు మొదలైతే 12 సెంటీమీటర్ల వాన పడితే మొత్తం ఆ కుప్పలన్నీ నీళ్ళలోనే ఉన్నాయి. సో చాలా బాధపడుతుండ్రు. మరి సరే, ఇట్లాంటి వానలు జనరల్గా పడాయి. అయితే చెడపడ వానలు పడితే ఓ సాలెట్ 2 సాలెట్ అంటాం కదా, 2 సెంటీమీటర్లు 3 సెంటీమీటర్లు పడతాయి, సెంటీమీటర్లు పడుతుంది. ఇది 12 సెంటీమీటర్లు పడితే దానికి ఎవరేం చేయరు. ఈ రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, ఈ కళాలు గిల్లాలు అందరికి ఇబ్బంది అవుతుంది. సరే, ఏదున్నా ఇప్పుడు మన వలిగొండ మండలంలో ఎక్కువ ఇష్యూ ఉంది. మీకు సంబంధించి నాగారానికి మీ యొక్క ఏది ఈ వడ్ల కొనుగోలు కేంద్రానికి జనరల్గా ప్రభుత్వం ఏం చెప్తుంది, మంత్రి గారు కానీ, అధికారులు కానీ, మార్కెటింగ్ శాఖ వాళ్ళు కానీ, వ్యవసాయ శాఖ కానీ, రెవెన్యూ అధికారులు కూడా, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఏం చెప్తున్నారంటే వడ్ల కొనుగోలు కేంద్రం ఏటవాలుగా ఉండాలి, అంటే మిర్ర ప్రాంతంలో ఉండాలి. ఉంటే నీళ్లు పడ్డ నీళ్ళు పడ్డాయి పోయేటట్టు ఉండాలి. ఇది ఈడ ఎట్లుంది మనది, ఇక్కడ మొత్తం లెవెల్ ఉంది. లెవెల్ ఉంటే పడ్డ నీళ్ళు ఏడికోవాలి. అది ఇంత పెద్ద వాన పడితే ఎక్కడ పోతాయి? మళ్ళీ పడ్డ నీళ్ళు పోవడానికి మోరీలు లేవు, మీరు ఇంత ఫీట్ పైప్ పెట్టిర్రు. సో అది కాదు, దీనికి సరే మనము నిధులు సమకూర్చుకుందాం. దీనికి సంబంధించి ఇమీడియట్గా మొరం గిట్ల మంచి మొరం ఏడో దొరుకుతుందో చూసుకొని దీన్ని లేపండి. మళ్ళీ దీన్ని కూడా ఎట్లా చేయరంటే ఒక స్లోప్ ఇయ్యరు, మొత్తం ఒక్క లెవెల్ చేయొద్దు. మళ్ళీ మధ్యలో ఫీట్న్నర పోసి అటు సైడు, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది కదా ఇది, ఫీట్న్నర 2 ఫీట్లు పోసి ఒక పక్కకు స్లోప్స్ ఇచ్చి ఆ కాలువదికి స్లోప్ ఇయ్యరు ఇచ్చేసి ఆడ అక్కడో పైపు ఇక్కడో పైపు, ఇప్పుడు ఇంతకుముందు ఫీట్ ఉన్నాయి, ఓ 2 ఫీట్ల పైపులా పెట్టేసి ఆ రోడ్డు మళ్ళీ కొంచెం ఇది కూడా చేయాల్సి వస్తుంది. కొద్దిగా రిపేర్ అయితే మళ్ళీ దాన్ని మంచిగా చేసుకోండి. ఆ కాలువలకి ఇడిస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి. సో బందోబస్తుగా మంచిగా చేసుకోండి. జర లైటింగ్ కానీ ఇట్లాంటి వసతులన్నీ కూడా చేసుకోండి. ఆ గ్రేవ్ యార్డ్ కూడా ఇందులోనే ఉంది, దానికి ఒక డిమార్కేషన్ చేయండి. దాన్ని డిమార్కేషన్ చేసి ఈ మొత్తం మొరం పోసుకొని ఆ పైపులు పెట్టుకుంటే మీకు మళ్ళీ సమస్యలు ఇట్లాంటి సమస్యలు రావు. అదొకటి. ఇంకొకటి అది చేస్తాము, అదేమో మన సమస్య. ఇప్పుడు వడ్ల సర్వేయర్ ఎంఆర్ఓ గారికి చెప్పినాము, ఎంఆర్ఓ గారు ఇండే ఉండరు. దీనికి ఆ గ్రేవ్ యార్డ్కు కొంత ల్యాండ్ ఇచ్చేసి దానికి 1 ఎకర్ అట్లా ఇచ్చి మిగతా ల్యాండ్ అంతా ఇదో 3 ఎకరాల ల్యాండ్, మిగతా ల్యాండ్ అంతా ఈ వడ్ల కొనుగోలు కేంద్రానికి పెట్టుకుంటే దీన్ని మళ్ళీ బందోబస్తు మంచిగా చేసుకుంటే సరిపోతుంది.